Yes, గ్రూప్ వన్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. గ్రూప్ వన్ నియామకాలపై సింగిల్ జడ్జి తీర్పును సీజే ధర్మాసనం రద్దు చేసింది. గ్రూప్ వన్ జనరల్ ర్యాంకింగ్ లిస్టును రద్దు చేస్తూ గతంలో సింగిల్ జడ్జి తీర్పిచ్చారు. మెయిన్స్ జవాబు పత్రాలు మళ్లీ మూల్యాంకనం చేయాలని పేర్కొన్నారు. సింగిల్ జడ్జి ఆదేశాలపై టీజీపీఎస్సీ ఎంపికైన అభ్యర్థులు అప్పీల్ చేశారు. విచారణ చేపట్టిన సీజే ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఎస్, గ్రూప్ వన్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు తెలంగాణ హైకోర్టులో ఊరట లభించింది. గ్రూప్ వన్ నియామకాలపై సింగిల్ జడ్జి తీర్పును సీజే ధర్మాసనం రద్దు చేసింది. గ్రూప్ వన్ జనరల్ ర్యాంకింగ్ లిస్టును రద్దు చేస్తూ గతంలో సింగిల్ జడ్జి తీర్పిచ్చారు. మెయిన్స్ జవాబు పత్రాలు మళ్లీ మూల్యాంకనం చేయాలని పేర్కొన్నారు. ఇక సింగిల్ జడ్జి ఆదేశాలపై టీజీపీఎస్సీకి ఎంపికైన అభ్యర్థులు అప్పీల్ చేశారు. విచారణ చేపట్టిన సీజే ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా Hyderabad bureau chief Ramana live లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమణ.
సువర్ణ, టీజీపీఎస్సీ రెండు వేల ఇరవై మూడులో నిర్వహించినటువంటి గ్రూప్ వన్ పరీక్షలకు సంబంధించి ఆ పరీక్షల్లో అవకతవకలు జరిగాయి, సెంటర్స్లో కొన్ని లోపాలున్నాయి. ఆ తర్వాత ఆ పరీక్షా పత్రానికి సంబంధించి కూడా అంటే సేమ్ మార్క్స్ రావడం కావచ్చు, ఒకే సెంటర్లకు సంబంధించిన వారికి ర్యాంకులు రావడం, ఇలాంటివన్నీ కొన్ని జరిగాయి అంటూ కూడా కొంతమంది అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అప్పటి నుంచి కూడా వాదోపవాదాలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి గతంలో సింగిల్ బెంచ్ అయితే తీర్పు ఇచ్చి అప్పుడు ఎవరైతే ఐదు వందల అరవై మూడు మంది అభ్యర్థులు ఇందులో సెలెక్ట్ అయ్యారో వారికి సంబంధించి మన మూల్యాంకనం మళ్ళీ వారికి సంబంధించిన ఏవైతే ఎగ్జామ్ పేపర్స్ ఉంటాయో వాటిని మళ్ళీ మూల్యాంకనం చేయాలి, జవాబు పత్రాలని, తర్వాత టెక్నికల్గా ఏమేమి జరిగింది అనే విషయంలో ఒక రిపోర్ట్ ఇవ్వాలంటూ కూడా గతంలో తీర్పిచ్చింది. దీనికి సంబంధించి అప్పటి నుంచి కూడా వాదోపవాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎవరైతే ఆల్రెడీ నియామక పత్రాలు కూడా తీసుకుని ఉన్నారో అభ్యర్థులు వారు తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్న పరిస్థితి కూడా చూసాం. ఈ క్రమంలో హైకోర్టు తీర్పు ఏ విధంగా రాబోతుందన్నటువంటి ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. వరుసగా వాయిదా పడుతూ వచ్చింది. గత నెల ముప్పై తేదీన చివరిసారి వాదోపవాదం అంటే ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు నిన్న యాక్చువల్గా మొన్న తుది తీర్పు ఇవ్వాల్సి ఉంది, కానీ ఈ రోజుకు వాయిదా వేసింది. ఇప్పుడే తీర్పును వెల్లడించింది. అయితే గతంలో డివిజన్ మన సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును ప్రస్తుతం ధర్మాసనం సంబంధించిన డివిజన్ బెంచ్ కొట్టేసింది. మళ్ళీ తిరిగి నిర్వహించాల్సిన అవసరం లేదు, వీరందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఇక ప్రస్తుతం ఎవరైతే సెలెక్ట్ అయ్యారో అభ్యర్థులు వారు మాత్రం ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే చాలా రోజులుగా దీనికి సంబంధించిన వ్యవహారంపై మరి తీవ్రమైన ఆందోళన చెందుతున్న పరిస్థితి కనిపించింది. అంటే మేమంతా కూడా పేద మధ్యతరగతికి సంబంధించిన వ్యక్తులం, అసలు ఎగ్జామ్ సంబంధించి ఎలాంటి ఫ్రాడ్ చేస్తూ మేము ఈ ఎగ్జామ్స్లో సెలెక్ట్ కాలేనటువంటి విషయాన్ని వారు చెప్పే ప్రయత్నం చేశారు. అప్పటి నుంచి కూడా వాదోపవాదాలు కొనసాగుతూ వచ్చాయి. ముఖ్యంగా కొంతమంది అభ్యర్థులు ఏవైతే అభ్యంతరాలు వెలిబుచ్చారో, అంటే సేమ్ కొన్ని కొన్ని సెంటర్లకు సంబంధించిన వారికి ర్యాంకులు వచ్చినట్టుగా, ఆ తర్వాత ర్యా ఇవి సెంటర్స్ కేటాయించడంలో కూడా ఆ నిబంధనలకు విరుద్ధంగా జరిగింది. ఆ తర్వాత కొన్ని చోట్ల మనకు మూల్యాంకనానికి సంబంధించి కూడా కొన్ని అభ్యంతరాలు ఉన్నాయంటూ కూడా వారు వచ్చేసారు. అయితే ఏవైతే టెక్నికల్ కమిటీకి సంబంధించి పూర్తిగా వివరాలు సేకరించినప్పుడు అలాంటిది ఏమీ లేదని చెప్పి కూడా టెక్నికల్ కమిటీ టీజీపీఎస్సీకి క్లియర్ క్లీన్ చిట్ ఇవ్వడంతో వాటి అందరికి సంబంధించినటువంటి ఆధారాలతో మళ్ళీ పిటిషన్ దాఖలు చేయడం, టీజీపీఎస్సీ కూడా రిట్ పిటిషన్ దాఖలు చేయడం, ఇటు అభ్యర్థులు సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా పిటిషన్ దాఖలు చేయడం, ఇవన్నీ ఇరుపక్షాలకు సంబంధించిన వాదనలు విన్నటువంటి న్యాయస్థానం చివరకు టీజీపీఎస్సీ వాదనలతో ఏకీభవించింది. ఏకీభవించి ప్రస్తుతం ఆ పరీక్షలకు సంబంధించి వాటికి సంబంధించి ఎలాంటి అభ్యంతరం లేదు కాబట్టి వాటిని ఏవైతే నియామకాలు వాటిని యథావిధిగా కొనసాగించవచ్చు. అయితే కొన్ని అపోహలు అభ్యంతరాలు ఏవైతే కనిపించాయో వాటికి సంబంధించి మాత్రం భవిష్యత్తులో అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాల్సిన బాధ్యత మాత్రం టీజీపీఎస్సీపై ఉంది. ఆ టీజీపీఎస్సీ అంటే ఒక ప్రగాఢమైన విశ్వాసం ఉంటుంది ప్రజల్లో, విద్యార్థుల్లో. ఎన్నో ఆశలతో వారు కష్టపడి చదువుతూ ఉంటారు. అలాంటి వారికి సంబంధించి మాత్రం వారి భవిష్యత్తుకు ఇబ్బంది కలిగి లేకుండా ఈ పరీక్ష నిర్వహణ జరగాలంటూ కూడా భవిష్యత్తులో ఇలాంటి లోటుపాట్లు కూడా చిన్న చిన్న లోటుపాట్లు లేకుండా చూడాల్సిన బాధ్యత ఖచ్చితంగా టీజీపీఎస్సీపై ఉందంటూ కూడా హైకోర్టు కొన్ని కీలకమైన సూచనలు అయితే చేసింది. మొత్తం మీద ప్రస్తుతం సింగిల్ మన సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును రద్దు చేస్తూ హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పుతో ప్రస్తుతం ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ అభ్యర్థులు ఉద్యోగాలు చేస్తున్నటువంటి అభ్యర్థులంతా కూడా ఆ ఊపిరి పీల్చుకున్నారని చెప్పాలి. ఎన్నో రోజులుగా కొనసాగుతున్న ఉత్కంఠకైతే ప్రస్తుతం తెరపడిందని చెప్పాలి. సువర్ణ,
సో రమణ, మరి అభ్యర్థులు ఏమంటున్నారు? టీజీపీఎస్సీకి సంబంధించిన అంటే అభ్యర్థులకి సంబంధించిన ఇది కొట్టివేయడం జరిగింది. సో వీళ్ళు అంటే ఇంకా హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశాలు ఉంటాయా? ఎందుకంటే టీజీపీఎస్సీ నిర్వహించే పరీక్షలకు సంబంధించి మొదటి నుంచి కూడా ఏదో ఒక వివాదం కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే టీజీపీఎస్సీకి ఊరట లభించింది. మరి అభ్యర్థులు ఏమంటున్నారు? దీనికి సంబంధించి ఇంకా ముందుకు వెళ్ళి పైకోర్టుకు వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా గ్రూప్ వన్ నియామకాలపై ముందు ముందు నుంచి కూడా ఏదో ఒక వివాదం అనేది తరచూ మనం చూస్తూ వచ్చాం. అయితే ఇది రాజకీయంగా కూడా కొంచెం టర్న్ తీసుకుంది. రాజకీయంగా అంటే ఇటు ప్రత్యర్థి పార్టీలకు సంబంధించి కూడా ప్రతిపక్షాలు కూడా కొంత ఈ నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేయడం, పొలిటికల్గా ఒకరిపై ఒకరు అంటే విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవడం కూడా చూస్తూ వచ్చాం. అయితే టీజీపీఎస్సీ బలంగా తన వాదనలు వినిపించే ప్రయత్నం చేసింది. ఎక్కడా కూడా మేము నిబంధనల విరుద్ధంగా జరగలేదు, అన్నీ కూడా పకడ్బందీ ఏర్పాటు చేశాం. చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే కూడా రాకుండా చూసుకుంటాం భవిష్యత్తులో కూడా కోర్టుకు చెప్పే ప్రయత్నం చేస్తే, టెక్నికల్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్లో మాత్రం ఎక్కడ పరీక్షలకు సంబంధించి కానీ సెంటర్లకు సంబంధించి కానీ అంటే కావాలని చేసినటువంటి ఆధారాలు లేవంటూ కూడా తమ రిపోర్ట్లో స్పష్టంగా పేర్కొనడం ఇవన్నీ కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంది. ఆ తర్వాత అంతమంది అభ్యర్థులకు ఆల్రెడీ వారికి ఉద్యోగాలు ఇచ్చారు. వారందరికీ సంబంధించి ఎక్కడ ఇబ్బంది లేనప్పుడు వారిని ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి లేని కోర్టు కూడా వ్యాఖ్యానించారు. అయితే ఈ తీర్పుతో ఎవరైతే ప్రస్తుతం అభ్యర్థులు అంటే ఈ ఉద్యోగాల్లో ర్యాంకులు పొందిన ర్యాంకర్స్ ప్రస్తుతం ఆల్రెడీ నియామక పత్రాలు తీసుకుని దాదాపు ఆరు నెలలకు పైగానే వారు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. వారంతా కూడా ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వారంతా కలిసి ఒక ఈ మధ్యకాలంలోనే ఈ కోర్టు వివాదం నడుస్తున్న నేపథ్యంలోనే ఆ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక సమావేశంగా ఏర్పాటు చేసి వారి తల్లిదండ్రులతో కలిసి తమ సంబంధించిన కుటుంబ నేపథ్యాలు చెప్పుకుంటూ వారంతా కూడా బాధ బాధపడడం జరిగింది. అంటే రాజకీయాలకు మమ్మల్ని పావుగా వాడుకోవద్దు దయచేసి అంటూ కూడా వారు విజ్ఞప్తి చేశారు. మిగతా పార్టీలకు కూడా ఎక్కడైనా అలాంటి ఇబ్బందులు ఉంటే తప్పు మేము కూడా ఖచ్చితంగా తప్పుకుంటాం, మేమంతా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే, ఎక్కడ కూడా పరీక్షలకు సంబంధించి మాత్రం ఎక్కడ మేము ఎలాంటి వేరే మార్గాల్లో మేము ప్రయాణించలేదు అనే విషయాన్ని వారు చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడైతే అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి పిటిషనర్కి సంబంధించి ఎందుకంటే ఆల్రెడీ డివిజన్ బెంచ్ నుంచి ప్రస్తుతం డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పు అంటే ఆల్రెడీ మనకు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు కాబట్టి మళ్ళీ ఇక దాదాపు ఎవరు పిటిషన్ వేయడానికి అవకాశం అయితే లేదు, చెప్పలేము. ఒకవేళ మళ్ళీ ఏమైనా అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలతో ముందుకెళ్లే అవకాశం అయితే మనకు తెలిసే అవకాశం ఉంటుంది. మరి మరికాసేపట్లో దానికి సంబంధించిన స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద ప్రస్తుతం అయితే ఈ అడ్డంకులన్నీ తొలగిపోవడంతో మళ్ళీ కొత్త నియామకాలకు సంబంధించి మాత్రం టీజీపీఎస్సీ తన కసరత్తు ప్రారంభించే అవకాశం కనిపిస్తుంది. Suvarna.
Right, thank you for the updates Ramana.